హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మండే రోజు వ్లాగ్ అనమాట. మండే మార్నింగ్ నుండి అయితే నైట్ వరకు కూడా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ రోజు అయితే మీ అందరికీ నేను సింపుల్గా లేదు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొన్ని సింపుల్ టిప్స్ అయితే చెప్పబోతున్నాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా, చేస్తున్న వాళ్ళైనా, నేర్చుకునే వాళ్ళకైనా కూడా ఏదో ఒక పాయింట్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇంకా మా మండే అయితే నేనైతే మార్నింగ్ ఇంట్లో పని అంతా చేసేసుకున్నానండి. ఇంట్లో పని చేసేసుకొని ఇంకా పిల్లల్ని మా వారిని పంపించేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మిగిలిన ఏమైనా పనులు ఉన్నా కూడా చేసేసుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా షాప్కి రెడీ అయిపోయాను అనమాట. షాప్కి వెళ్ళే ముందు ఏంటంటే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే టీ అయితే చాలా వరకు తగ్గించేసాను. ఎందుకు అంటే ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుతున్నాను కదా ఎర్లీ మార్నింగ్, ఇంకా అందుకని వీలైతేనేమో కుదిరితే టీ తాగుతున్నాను, లేదంటే లేదు. ఇంకా టీ అయితే కొంచెం ఉందనమాట. ఇంకా దాన్ని ఎందుకు అలా పెట్టి ఉంచడం అని చెప్పేసి కొంచెం వేడి చేసుకుంటున్నాను. ఇంకా షాప్కి వెళ్ళే ముందు అయితే ఇదిగోండి నేనైతే వాటర్ మెలన్ అయితే కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని అయితే షాప్కి అయితే తీసుకెళ్తాను. ఎందుకంటే మనకి షాప్లో అప్పుడప్పుడు ఏదో ఒకటి తింటూ వర్క్ చేస్తే ఈజీగా ఉంటుంది. ప్లస్ ఇంకా నార్మల్గా అయితే నేను వాటర్ మిలన్ అంతగా తినను. అలా వర్క్ చేసుకుంటూ తింటే కొంచెం తిన్నట్టుగా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకెళ్తున్నాను. ఇంకా మొన్నటి నుండి మూడు తీసుకొచ్చి పెట్టారు. నేను మధ్యలో ఒకరోజు గ్యాప్ ఇచ్చినందుకే మా వారు తిట్టేశారనమాట. తీసుకొచ్చి పెట్టినా కూడా తినడానికి బద్ధకం అయిపోతుంది అని చెప్పేసి. ఇంకొకటి ఉందనమాట అక్కడ చూసారు కదా టేబుల్ కింద అక్కడ కవర్లో బ్లూ కవర్లో కనిపిస్తుంది కదా, అది ఇంకొకటి ఉందనమాట పెండింగ్. అలా రోజు ఒకటిలాగా తినమని చెప్పేసి తెస్తున్నారనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి హెల్త్ కూడా చాలా ముఖ్యమండి. అందులో నాకు వాటర్ లెవెల్ అనేది కొంచెం తక్కువగానే ఉంది. నేను నాకు హెడేక్ ఇవన్నీ రా రావడానికి కూడా కారణం నేను కొంచెం వాటర్ అనేది తక్కువ తాగడం వల్లనే వస్తుందంట. అందుకని కొంచెం వాటర్ అనేది ఎక్కువ తాగాలని చెప్పేసి ఇంకా కండిషన్ అనమాట మా వారైతే. అందుకని మార్నింగ్ బీట్రూట్, తర్వాత వాటర్ ఎక్కువ తాగడం ఇవన్నీ కూడా ఒక ఇంకా రూల్ లాగా పెట్టేసుకున్నాను నేనైతే. ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఇన్ని రోజులు అంటే ఏమనుకోవచ్చు కానీ ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొంచెం హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. నేనే కాదండి, ప్రతి ఒక్క టైలర్ అయినా ఇంకా నార్మల్ హౌస్ వైఫ్స్ అయినా కూడా వాటర్ తీసుకోవడమే మంచిది ఎక్కువగా. ఇంకా అలా అయితే మన హెల్త్ చూసుకోవచ్చు. అండ్ ఇంకా షాపులో అయితే ఆల్రెడీ పోయిన సంవత్సరము ఒక కుండ అయితే తీసుకొచ్చారనమాట మనకి వాటర్కి, కూల్కి. అయితే ఆ వాటర్ అయితే మధ్యలో జస్ట్ అయితే ఒకసారి ఎందుకో పట్టుకున్నాడు, అది పగిలిపోయింది, కింద పడేశాడు. దానివల్ల మళ్ళీ కుండ లేకుండా పోయింది. ఇన్ని రోజులైతే ఇంకా వాటర్ అయితే నార్మల్గా బాటిల్స్లో తాగాను కదా. ఇప్పుడు సమ్మర్ వస్తే మరి చల్లటి నీళ్ళు కావాలి కదా, మా వారైతే ఈసారి ముందే తీసుకొచ్చేసారనమాట. కుండ అయితే నిన్న తీసుకొచ్చారు. ఆ కుండలో అయితే నార్మల్ వాటర్ అయితే పోసి పెట్టాను అనమాట. ఒక టూ డేస్ పెట్టేసి తర్వాత మంచినీళ్ళు పోసుకొని పెట్టుకుందామని చెప్పేసి ఇంకా అందుకే మీకు చూపించలేదు. ఇంకా వాటర్కి అయితే కుండ కూడా తీసుకొచ్చేసారు. ఎందుకంటే ఇక వాటర్ కావాలి, వాటర్ నువ్వు తాగట్లేదని చెప్పేసి మా వారు ఇంకా తిట్టేస్తున్నారనమాట దానివల్ల. అందుకనే ఇంక ఇప్పుడైతే ఇదిగోండి చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకొని ఇంకా తీసుకెళ్తున్నాను షాప్కి.
ఈరోజు షాప్లో అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి కుట్టేటి, కానీ ఎందుకో తెలియదు కొంచెం ఏదోలా ఉంది, మనసు అయితే బాగాలేదు. కానీ మన బ్లాగ్స్ అయితే యథావిధిగా వస్తూ ఉంటాయండి. నేను ఎలా ఉన్నా, నా పొజిషన్ ఎలా ఉన్నా, నాకు హెల్త్ ఎలా ఉన్నా కూడా నేనైతే యూట్యూబ్లో వీడియోస్ చేయడానికే చూస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు కావాలండి, ఎందుకంటే నా నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేది నాకు తెలుసు కాబట్టి నేను నాకు వీడియోస్ చేసుకుంటే ఎంతో కొంత ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. అలాగే మీ అందరితో కూడా ఇలా మాట్లాడుకుంటూ వీడియోస్ తీస్తూ ఉంటే నా మనసులోని కొన్ని ఫీలింగ్స్ కానీ మీతో షేర్ చేసుకున్నట్టుగా ఉంటుంది. అలా నాకైతే మనీ వచ్చినా రాకపోయినా ఏదేమైనా నాకైతే వీడియోస్ చేయడం మాత్రం నేను ఆపలేను. మన సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కూడా అన్నీ కూడా బయట పెట్టలేం కదా, అన్నీ కూడా మనం చూపించడానికి కుదరదు. కొన్ని కొన్ని పర్సనల్గా కూడా ఉంటాయన్నమాట. అలాంటివి మనం కొన్ని కొన్ని షేర్ చేసుకోలేకపోతున్నాను. అలాగే ఈరోజు మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే విధంగా అయితే నేనైతే వీడియోస్ అయితే చేయడానికి రెడీగా ఉన్నానని చెప్పాను కదా. అలా ఈరోజు అయితే మీ అందరికీ అందరికీ అంటే ఇప్పుడు కొత్తగా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు, నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కొన్ని టిప్స్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. మీరు ఒకవేళ నేర్చుకోవాలి అనుకుంటే చెప్పాను కదండి చాలాసార్లు, మనం బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఏదన్నా మనకు నచ్చిన వీడియోస్ తీసుకొని అందులో అది సెలెక్ట్ చేసుకొని మనకి ఏదైతే అర్థమవుతుందో ఆ వీడియోస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని వాటిని చూస్తూ ఉండండి. ఒక వీడియో వచ్చేసి మనకు అర్థమయ్యేంత వరకు ఫార్వర్డ్ చేసుకుంటూ చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. అలాగే చూడడమే కాదండి, ప్రాక్టీస్ కూడా ముఖ్యం అనమాట. మనం ఏదైతే చూస్తున్నామో దాన్ని పే మనం పేపర్ పైన కటింగ్ అనేది చెయ్యాలి ఖచ్చితంగా. పేపర్ పైన మనం ప్రాక్టీస్ చేస్తేనే మనకు ఆ వర్క్ అనేది వస్తుంది. ఎంతసేపు చూసినా ఎన్ని రోజులు చూసినా కూడా అది రాదు. కాబట్టి నేను చెప్పినట్టు చేయండి. మీరు వీడియోస్ చూసుకుంటూ ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఒక వన్ వీక్ మీరు బ్లౌజ్ బ్యాక్ కటింగ్ నేర్చుకోండి, ఇంకొక వన్ వీక్ ఫ్రంట్, ఇంకొక వన్ వీక్లో hands plus shape belt cutting అనేది నేర్చుకోండి. మీకు దాదాపు ఫిఫ్టీన్ డేస్లో, నాకు తెలిసి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అండి. తప్పకుండా చూడండి. మీకు ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే నా channel Padma tailoring and vlogs ఛానల్లో కూడా నేను పేపర్ కటింగ్తో కూడా చూపించాను, ఒకసారి అది కూడా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇంకా నేనైతే షాప్ దగ్గరికి అయితే వచ్చాను. రాగానే ఇదిగోండి లైనింగ్స్ అయితే తీసాను. ఇంకా ఈరోజు చేయాల్సినవి, ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా మన పని అదే కదండి, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ షాప్కి వచ్చి షాప్లో స్టిచ్చింగ్ చేయాలి, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి ఇంట్లో పని చేసుకోవాలి. ఇదే అనమాట నా రొటీన్. కానీ ఆ రొటీన్ లైఫ్లోనే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. డైలీ ఒకటేలాగా ఉండదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని, ఒక్కొక్క రోజు ఒక బ్లౌజ్ మోడల్ అలా ఉంటుంది అనమాట. ఈరోజైతే లైవ్ పెట్టాను అనమాట. లైవ్లోనే ఒక బ్లౌజ్, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేశాను. అది నిన్న చాలామంది లైవ్లో అయితే పార్టిసిపేట్ చేశారు. Thank you so much నేను లైవ్లోకి వచ్చిన అందరికీ.
అలాగే ఈరోజు ఇంకా చెప్పాను కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నేర్చుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మన జాకెట్లు మనం కుట్టుకొని వేసుకొని కుదిరిందా లేదా చూసుకొని అప్పుడు బయట వాళ్ళవి తీసుకొని కుట్టాలి. రాదు పట్టుదల ఉంటేనే, అంటే పని రాదు అని ఎప్పుడు కానీ అనుకోకూడదు. పట్టుదల ఉంటేనే ఏదైనా సాధించగలము. నాలుగైదు సార్లు మనం కట్టుకొని వేసుకొని బాగుందా కుదిరిందా లేదా చూసుకొని అప్పుడు బయట వాళ్ళే కుట్టాలి. నిజంగా దేనికైనా కూడా పట్టుదల అనేది ముఖ్యము. మనం అనుకున్నది ఖచ్చితంగా చేసి తీరాలి. పని వచ్చేదాకా పట్టుదల పట్టాలి, చిరాకు పడకూడదు, ఓపిక ఉండాలి. మీరు చెప్పే ఎన్ని బా మీరు చెప్పేటివి అన్నీ బాగానే ఉన్నాయి, మరి మాకు కటింగ్ ఇంకా రావట్లేదు అనుకునే వాళ్ళు ఒకసారి చూడండి, మీరు ఇంకా నేర్చుకోండి. నేర్చుకునడంలో తప్పేం లేదు, దానికి ఏజ్తో సంబంధం అస్సలు లేదనమాట. ఏదైనా కూడా పట్టుదలగా నేర్చుకుంటే ఏ పనైనా వచ్చేస్తుంది. మీరు ఒకసారి నాలుగైదు సార్లు ఏ పని చేస్తున్నామో ఆ పని మీద దృష్టి పెట్టి వేరే పని మీద దృష్టి పెట్టకుండా చూడండి. ఆ పని మీదనే ఉన్నప్పుడు ఆ పని మీదనే దృష్టి పెట్టాలి. ఎవరు ఏదో అన్నారని, ఎవరో ఏమనుకుంటారని ఏది కానీ ఆలోచించకూడదు అనమాట. ఏదైనా ఆలోచించాము అంటే దాని గురించి ఇంకా మన మనసు అనేది దాని మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం పని చేసేది ఏదైతే అనుకుంటామో ఆ పని మీదనే మన దృష్టి అనేది ఏకాగ్రతగా చేసుకోవాలి. అప్పుడు మనం సక్సెస్ అవుతాం అనమాట. ఏదో వాళ్ళు నేర్చుకోమన్నారు, వీళ్ళు నేర్చుకోమన్నారు అని చెప్పేసి మనం టైలరింగ్ నేర్చుకున్నామంటే అది రానే రాదు. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలి, అప్పుడే మనం నేర్చుకోగలుగుతాము. అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నేర్చుకుంటాము. శ్రద్ధ ఉండాలన్నమాట. శ్రద్ధ లేకపోతే ఎంత ప్రయత్నించినా రాదు అది. నువ్వు శ్రద్ధతోని ట్రై చేసావంటే ఖచ్చితంగా వన్ వీక్లో కూడా మనకి కటింగ్ అనేది రావచ్చు. అలా చాలా వరకు నాకైతే అంతకుముందు అది కూడా రాదు కదండి, చాలా చాలా నెమ్మదిగా నేను నేర్చుకున్నాను. కానీ కొంచెం పేషెన్సీ కూడా అవసరం అనమాట. మనకి వచ్చేదాకా ట్రై చేయాలి. రావట్లేదని నిజంగానే చిరాకు చిరాకు పడకూడదు. ఏదైనా కూడా వన్స్ మీరు ఒకసారి నేర్చుకున్నారు, నేర్చుకున్న తర్వాత మరి కస్టమర్స్ ఎలా కుట్టాలి, నాకు బయట వాళ్ళే కుట్టాలి, నాకు ఇంట్లో పొజిషన్ బాగాలేదు అనుకున్నప్పుడు మీరు ఫస్ట్ మీ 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 బ్లౌజులు మీరు కుట్టుకోండి. కుట్టుకొని మీరు వేసుకొని చూడండి, మీకు బాగుంది అనుకున్నప్పుడు మీరు బయట వాళ్ళే చెప్తూ ఉంటారనమాట, ఈ బ్లౌజ్ ఎక్కడ కుట్టించావు అని అడుగుతూ ఉంటారు. నేనే కుట్టుకున్నానని మీరు చెప్పారనుకోండి, అరే బాగుంది బాగా కుట్టుకున్నావు అని చెప్పేసి మిమ్మల్ని పొగుడుతూ ఉంటారనమాట. అప్పుడు మీకు అర్థమవుతుంది మీ బ్లౌజ్ మీరు ఒకవేళ మీకు అర్థం కాకపోతే బయట వాళ్ళే చెప్తారనమాట, మీకు బాగుందా లేదా అనేది, మీకు సెట్ అయిందా లేదా అనేది. అలా ఆ ఫస్ట్ మీరు మీరు వేసుకునే బ్లౌజులను బట్టే మీకు ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా అయిపోతుంది అనమాట. అంటే మీరు వేసుకున్న బ్లౌజులను చూసి నేను బ్లౌజ్ కుట్టుకున్నానని మీరు చెప్పగానే, అరే బాగానే కుట్టుకున్నావు కదా, నాది కూడా ఒక బ్లౌజ్ కుట్టు అని చెప్పేసి అలా మీకు కస్టమర్స్ అయితే వస్తారనమాట. అప్పుడు మీరు ఆ కస్టమర్స్ బ్లౌజులు అనేది తీసుకొని కుట్టండి. అయితే ఇప్పుడు ఒకవేళ మీకు ఇంకా రాలేదు అనుకోండి, ఇంకా కొంచెం లూజ్గా వస్తుంది లేదా టైట్గా పట్టేసినట్టు వస్తుంది, ఇంకా ఫిట్టింగ్ కరెక్ట్గా రావట్లేదు అని చెప్పేసి అనుకున్నప్పుడు మీ ఇంట్లో కనీసం ఒకరైనా ఇద్దరు, మీ అత్తనో అమ్మనో అక్కనో చెల్లెనో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ బ్లౌజులైనా ట్రై చేయండి. మీరు ఇంట్లో నార్మల్గా పీసులు ఉంటాయి కదా, కట్నాలకు వచ్చే పీసులు ఏవో ఉంటాయి కదా, వాటితోని మీరు కుట్టి చూడండి. కుట్టి చూసిన తర్వాత అవి వాళ్ళకి వేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది వాళ్ళకి ఎలా ఉంది, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, మనం అసలు మెయిన్గా అనేది మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. అప్పుడు ఇంకొక బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, స్టిచ్ చేసేటప్పుడు ఆ మిస్టేక్ రాకుండా మనం సర్దిద్దుకోవాలన్నమాట. అలా మనము ఇంట్లో వాళ్ళవి పర్ఫెక్ట్గా వచ్చాయి అనుకున్నప్పుడు ఇంకా వేరే వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళే తీసుకోవాలి. వాళ్ళే తీసుకొని కూడా మనం అది ఎప్పుడైనా కూడా నాకు వచ్చు అన్న ఒక ఇదితోని కట్ చేసి కుట్టకూడదు. ఎప్పుడైనా కూడా ఇది ఫస్ట్ బ్లౌజు నేను బాగా కుట్టాలి అనుకోనే కటింగ్ అనేది, స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఎంత పెద్ద టైలర్ అయినా కూడా గుర్తుపెట్టుకునేది అదే అనమాట. ఏదైనా కూడా కస్టమర్ అన్నప్పుడు ఇది ఫస్ట్ బ్లౌజ్ అన్న ఫీలింగ్తోనే జాగ్రత్తగా కట్ చేసుకొని కుట్టాలి. అలాంటప్పుడే మనకి సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే నేను చెప్పినట్టు చేయండి ఖచ్చితంగా. అయితే ఒక కస్టమర్ మీ దగ్గర వచ్చి బ్లౌజ్ ఇచ్చారనుకోండి, మీ బ్లౌజ్ చూసే చెప్పాను కదా, మనం వేసుకున్న బ్లౌజ్ని బట్టే మనకి అడ్వర్టైజ్మెంట్ అనేది జరుగుతుంది. మనం ఎవరికో చెప్పాల్సిన అవసరం లేదు. నేను బ్లౌజులు కుడుతున్నాను, మీరు ఇవ్వండి నేను కుడతాను అని చెప్పాల్సిన అవసరం అస్సలే లేదు. మనం చెప్పకపోయినా ఆటోమేటిక్గా అది స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే మన బ్లౌజులు మనం కుట్టుకున్నప్పుడు అలా కుట్టుకొని వేసుకుంటే కస్టమర్స్ అనేవాళ్ళు మనల్ని చూసి మాకు కూడా కుట్టమని చెప్పేసి వస్తారనమాట. అలా మన బ్లౌజులు అనేది వే కస్టమర్స్ కూడా కుట్టేసుకోవచ్చు. అలా కుట్టడం వల్ల మనకి ఆ కస్టమర్ నుండి ఇంకో కస్టమరు, మీరు ఎక్కడ కుట్టించారంటే నేను పలానా అమ్మాయి దగ్గర కుట్టించానని వాళ్ళు చెప్పడం, వాళ్ళ దగ్గర నుండి ఇంకొకరు తీసుకో, అలా అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఎంతమంది కస్టమర్స్ వచ్చినా ఇది ఫస్ట్ బ్లౌజు, ఇది బాగా కుట్టాలి అన్న ఒకే ఒక ఇదితోనే కుట్టాలి. అప్పుడే మనం అందరి బ్లౌజులను కూడా నీట్గా పర్ఫెక్ట్గా వాళ్ళకి కుట్టి ఇవ్వగలుగుతాము. లేదు నాకు వచ్చు అన్న ఇదితోనే అస్సలు కుట్టకూడదు. మనకి కాన్ఫిడెంట్ అనేది ఉండాలి. మళ్ళీ ఏ కస్టమర్ ఏ బ్లౌజ్ తీసుకొచ్చినా ఖచ్చితంగా కుట్టగలిగే అంత అయితే మీకు నాలెడ్జ్ అయితే వస్తుంది. కానీ ఫస్ట్ మనం నేర్చుకునేటప్పుడే ప్రాక్టీస్ అనేది మెయిన్ అనమాట. ఓపికతోని మనం ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. అది ఏ బ్లౌజ్ అయినా కూడా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతాము. అండ్ టైలరింగ్ చేస్తూ ఇప్పుడు అందరూ బోటిక్ పెట్టే వాళ్ళు అయినా పెద్ద పెద్ద టైలర్స్ అయినా కూడా వాళ్ళు ఇక అయిపోయింది నేర్చుకోవడానికి అని ఇంకేమీ లేదు టైలరింగ్లో అనడానికి లేనే లేదు. వాళ్ళు నేర్చుకుంటూనే ఇంకా కుడుతూ ఉంటారనమాట. టైలరింగ్ అనేది అప్పుడే అయిపోదు. మనం నేర్చుకుంటా అంటే మనం కుడతా ఉంటే కొత్త కొత్త మోడల్స్ అనేది వస్తూనే ఉంటాయన్నమాట. అన్నీ నేర్చుకుంటూ కస్టమర్స్కి అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇది ఎప్పటికీ అయిపోయేది కాదు. కాబట్టి ఇక మనము ఎప్పటికీ కంటిన్యూగా కుట్టేదన్నమాట. ఇంకా ఫ్లాగ్ విషయానికి వస్తే నేనైతే మధ్యాహ్నం ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలైతే ఇదిగోండి ఏమైనా స్నాక్స్ చేయమంటే ఏం లేకుండే, అందుకనే ఇంకా గోధుమ ఏమంటారు గోధుమ పిండితోనైతే ఇలా చపాతీలాగా చేసి ఇచ్చేసాను.
ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ షాప్కి వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత నేను మధ్యాహ్నము ఇంకా లైవ్లో కట్ చేసిన బ్లౌజ్ అయితే కుట్టేసాను అనమాట పోయేటప్పుడే. అది చూపించలేదు. మిగతా అయితే నేను హెమ్మింగ్కి అయితే ఇచ్చేసాను అనమాట. ఇది ఒకటి మాత్రం ఇవ్వలేదు, అందుకే లాస్ట్లో నేను లంచ్కి వెళ్ళేటప్పుడు కుట్టాను కాబట్టి ఇది చూపిస్తున్నాను ఉంది. ఇదిగోండి స్టార్ నెక్ మనకి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, బ్యాక్ ఏమో రౌండ్ నెక్ అనమాట. ఇది కూడా హెమ్మింగ్కి పంపించాలి, అందుకే చూపిస్తున్నాను. అండ్ ప్రిన్సెస్ కట్ అనేది ఇలా వస్తుంది అనమాట. మీరు నేను నిన్న లైవ్లో చెప్పినట్టు ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేయండి, ఎంత బాగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందో మీరే ఒకసారి చూడండి. చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది. ఎంత లావు ఉన్నా సరే మీకు కరెక్ట్ నేను చెప్పినట్టు కట్ చేస్తే ప్రిన్సెస్ కట్లో సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. అది జాగ్రత్తగా కట్ చేయాలి ఏదైనా కూడా. ఇంకా బ్యాక్ అయితే ఇలా డిజైన్ వచ్చేసింది. ఇంకా నేనైతే పైపింగ్ వచ్చేసి లోడింగ్ చేసేసాను. ఇంకా చూసారు కదా ఇలా వచ్చేసింది. హ్యాండ్స్కి అయితే ఇలా నార్మల్గా దానికే మనకి డిజైన్ అనేది వచ్చేసింది, అదే పెట్టేశాను అనమాట. కొంచెం హ్యాండ్స్ అనేది eight inch eight and half వచ్చేసింది అనమాట. అటు ఇటు కాకుండా ఉంది, కానీ చెప్పాను ముందే ఎంత వస్తే అంత పెడతాను అంటే సరే అన్నారనమాట. వాళ్ళ దగ్గర నేను ఎయిట్ అండ్ హాఫే తీసుకున్నాను కొలత కూడా. ఇదిగోండి పైపింగ్ కూడా ఎంత సన్నగా వచ్చేసిందో. ఇంకా ఇదేంటంటే నెట్ ఫ్యాబ్రిక్ అనమాట, అందుకే అలా లేచినట్టుగా వస్తుంది. ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్ షేప్ చూసారా ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఇలా వస్తే మనకి చెస్ట్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది ఇలా రావాలన్నమాట. అది మన కటింగ్ వీడియో చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. నేను లైవ్లో ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మళ్ళీ ఒకసారి చెప్పడానికి ట్రై చేస్తాను ఆ కటింగ్ వీడియో అనేది. నేను ప్రిన్సెస్ కట్లో కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఈ ఫిట్టింగ్ అయితే బాగా వచ్చిందండి. ఇంకా తర్వాత ఇంకా ఇంతకుముందు ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట, మళ్ళీ నైటీస్ వెరైటీ తీసుకుని వచ్చారనమాట. అవైతే ఆల్ట్రేషన్ చేయాలి. మనము ఆల్ట్రేషన్ చేసుకుంటే కూడా తీసుకుంటుంటాం కదా, ఒక్కొక్క దగ్గర ఫిఫ్టీ అట్లా తీసుకుంటారు, కానీ నేనైతే థర్టీనే తీసుకుంటాను. ఎందుకంటే సైడ్కి అలా స్టిచ్చెస్ వేసుకోవాలి ఒక్కొక్కటి. వీలైతే కింద కొంచెం ఫోల్డింగ్ చేయాలి, థర్టీ రూపీస్ తీసుకుంటాను. ఇంకా అలా మొత్తం నైటీలు అయితే కుట్టేసిన తర్వాత ఇంకా సారీస్ ఫాల్స్ అయితే వేసేస్తున్నాను. వేసేసాను ఆల్రెడీ. సారీస్ ఫాల్స్ అయితే ఒక నాలుగు అయితే వేసాను ఈరోజు, కొంచెం అర్జెంటుగా ఉండే అవి. మనకి ఏవైతే అర్జెంటుగా ఉంటాయో అవి ఇంకా నా బయట ఇవ్వడానికి కుదరినప్పుడు లేదా మా వారు లేనప్పుడు ఇక నేనే కుట్టేస్తూ ఉంటాను అనమాట. ఆ బ్లౌజులు పక్కన పెట్టేసి ఇంకా సారీస్ అయితే ఫాల్స్ వేసేసాను. ఇంకా వేరే కస్టమర్స్ వచ్చారనమాట కట్ సారీస్ అవి చూడడానికి, వాళ్ళకి చూపించడానికి సరిపోయిందనమాట. అవి ఫోల్డింగ్ చేయడానికి, అవి ఫోల్డింగ్ చేస్తే తొందరగా ఫోల్డ్ అవ్వనంట, ఇంకా అటు ఇటు జారుతూ ఉంటాయి. ఎందుకంటే జార్జెట్ క్లాత్లు కాబట్టి చాలా రిస్క్ అవుతుంది. కానీ ఇంకా మనం తెచ్చిందే సేల్ చేయడానికి కాబట్టి రిస్క్ పడకూడదు కదా ఏదైనా కూడా. అలా ఇంకా వాళ్ళకి చూపించి మిగిలినవన్నీ ఫోల్డ్ చేసి మళ్ళీ కట్టల్లాగా కట్టేశాను. మళ్ళీ తెప్పించారనమాట. వైట్వి కూడా ఎల్లోవి చాలా వరకు చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే అవి చాలా బాగున్నాయి అనమాట.
ఇప్పుడైతే నేను నాలుగు చీరలు చేశాను కదా, అవి అయితే ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక రెండేమో మొత్తం మిషన్తోనే వేయమన్నారు, ఆ మిషన్తోనే వేస్తాను. ఇంకొక రెండేమో పైన హెమ్మింగ్ చేయించాలి. ఇంకా అవైతే పక్కన పెట్టేస్తున్నాను అన్నీ కూడా, తర్వాత హెమ్మింగ్ అమ్మాయి వచ్చిన తర్వాత ఇవ్వచ్చు అని చెప్పేసి. ఇంకా నా బ్లౌజులు కూడా అంటే నేను కూడా తెచ్చిన వాటిలలో కొన్ని కొన్ని శారీస్ అయితే తీసుకొని పెట్టుకున్నాను అనమాట. కట్ శారీస్లో నాకు నచ్చినవి, అవి ఎప్పుడు కుట్టుకోవాలో ఏమో తెలియదు. మనకి చాలా బాగుంటాయండి, చాలా మెత్తటి క్లాత్, అసలు సూపర్ అని ఉంటాయి. ఇవి మన దగ్గర తీసుకున్న శారీసే, ఇప్పుడు ఇంతకుముందు చూపించింది కానీ ఇది కానీ ఇవన్నీ కూడా మన దగ్గర తీసుకొని మన దగ్గరే స్టిచ్చింగ్కి ఇస్తారనమాట. కొంతమంది ఫ్రాక్స్ కుట్టే కుట్టించుకునే వాళ్ళు ఫ్రాక్స్ కుట్టించుకుంటారు, కొంతమంది శారీస్కి కూడా యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఇవి మాత్రం ఫుల్ శారీసే, కానీ చిన్న మిస్ప్రింట్ లాగా వస్తాయి అన్నమాట. అవి పెద్దగా కనిపించవు కూడా కనిపించవు, కానీ మనకి ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి లక్ష్మీపతిలో మంచి మెత్తటి క్లాతులు కాబట్టి మన దగ్గర తక్కువనే ఉండేటి. ఇది కూడా నా దగ్గర తీసుకున్న పీస్లే, అంటే బ్లౌజులు బ్లౌజులు రావు, ఓన్లీ శారీస్. వాళ్ళు ఏంటంటే మళ్ళీ వేరే బ్లౌజులు అనేది తీసుకుంటారు. ఆ బ్లౌజులు బ్లౌజులు కూడా మళ్ళీ మన దగ్గరే తీసుకుంటారు అనమాట. మన దగ్గర లేకపోతేనే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటారు. అలా నాకైతే అలా డబల్ బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. అందుకే నేను సేల్ చేస్తూ ఉంటాను. మనకి నా దగ్గర ఫుల్ శారీస్ కంటే కట్ శారీస్, మిస్ప్రింట్ శారీసే ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఫుల్ శారీస్ ఎక్కడ వెళ్ళినా దొరుకుతాయండి, కానీ మన దగ్గర స్పెషల్ ఏంటంటే మిస్ప్రింట్ కట్ శారీసే ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా అవన్నీ సర్దుకునే లోపు ఇంకో కస్టమర్ అయితే వచ్చారనమాట. వాళ్ళు ఏంటంటే ఇదేమో బెడ్షీట్ డబల్ స్టిచ్ అనేది వేయాలి. ఇలాంటివి తీసుకోను యాక్చువల్గా, కానీ మనకి ఇప్పుడు బ్లౌజులు శారీస్ మన దగ్గర ఇచ్చిన తర్వాత వా ఆ ఒక్కదాని కోసం వేరే షాప్ దగ్గరికి వెళ్ళలేరు కదా, అందుకని ఇంకా వాటితో పాటు అది కూడా తీసేసుకోవాలి తప్పదు. అలాంటివి కూడా తీసేసుకుంటాను నేను, ఎందుకంటే మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ మన దగ్గరికి అన్నీ తీసుకొస్తూ ఉంటారు కాబట్టి మనం రిటర్న్ పంపించకూడదు. ఇప్పుడైతే వాళ్ళు రెండు శారీస్ అయితే ఇచ్చారు, ఈ రెండు బ్లౌజులు. లాస్ట్ టైము వీళ్ళ బ్లౌజ్ ఎప్పుడంటే చాలా రోజులు అవుతుంది కుట్టి, అప్పుడు కొంచెం వెనకాల పైకి లేచినట్టుగా వచ్చిందంట బ్లౌజు. అది అది అట్లా రాకుండా ఈసారి కుట్టండి అని చెప్పేసి అన్నారు. ఆ బ్లౌజులు కట్ చేసేటప్పుడు నేను మీకు టిప్స్ కూడా చెప్తాను, అసలు అలా బ్లౌజ్ పైకి లేకుండా ఎలా కట్ చేయాలి అనేది కూడా, ఓకేనా. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను అనమాట. టైం వచ్చేసి అప్పటికే ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంట్లో చూసారా, షాప్ దగ్గర అంతా క్లోజ్ చేసుకొని వచ్చాను, కానీ ఇంటికి వచ్చేసేసరికి మళ్ళీ టెన్షన్ అనమాట. ఈ పనులన్నీ ఎప్పుడు చేయాలి ఏంటి అనేది నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఇంత చేసుకునే కంటే షాప్ పెట్టకపోతే బాగుండేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ పెట్టేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు కదా, ఒక్కొక్కసారి అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట అలాంటిది. ఇంకా రాగానే ఇంటికి రాగానే ఇదిగోండి మళ్ళీ గిన్నెలన్నీ సింక్లో వేసేసేయాలి. ఇంకా ఈరోజు అయితే కర్రీ అయితే ఉందనమాట. పొద్దున దొండకాయ పప్పు అయితే వేసాను కదా, అదే ఉంది. ఇంకా రైస్ పెట్టాలా అనిపించింది కానీ మా జషుని అడిగాను, జషు చపాతీ చేయాలా రైస్ వండాలా అంటే సరే చపాతీ చేయి మమ్మీ అన్నాడు. ఇంకా అందుకని చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా నాకు టైం లేదు. ప్లస్ యాక్చువల్గా అయితే రాత్రి నేను లైవ్ పెడదాం అనుకున్నాను, బ్లౌజులు కట్ చేసేటివి ఉన్నాయి కదా ఎలాగో. ఇంకా మధ్య అంటే నేను షాప్కి వెళ్ళిన తర్వాత కట్ చేసి కుట్టాలంటే టైం అనేది సరిపోవట్లేదు. నైట్ కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం మనకి మార్నింగ్ వెళ్ళగానే మిషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి నైట్ లైవ్ పెడదాం అనుకున్నాను. కానీ చూసారు కదా, ఇంక ఇప్పుడు సింక్లో చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంక ఇప్పుడు చపాతి పిండి కలుపుతున్నాను. ఈరోజైతే ఇంకా మా వారైతే రాలేదు. సండే మండే ఇట్లా ఒక టూ త్రీ డేస్ అయితే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట మా వారికి. ఇంక ఇప్పుడైతే చపాతి పిండి కలుపుతున్నాను. చిన్నోడైతే షాప్లోనే ఉన్నాడు, కాసేపు ఉండు అని చెప్పేసి వచ్చానమాట. ఎవరైనా కస్టమర్స్ వస్తారు కదా అని చెప్పేసి. ఈ మధ్యలో ఏంటంటే నైన్ నైన్ థర్టీ వరకు కూడా పిల్లలైతే పిల్లల్ని అయితే ఉంచుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు వన్ అవర్ ముందు నేను వచ్చినా కూడా వాళ్ళైతే ఉండేసి వస్తున్నారు. ఇక మా వారు ఏంటంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా షాప్ మెయింటెనెన్స్ అనేది, వాళ్ళని కూడా ఉంచు అని చెప్పేసి అంటున్నారనమాట. ఎందుకంటే మనకు మనతో పాటు వాళ్ళకి కూడా కొంచెం నాలెడ్జ్ అనేది కావాలి. అందుకని ఇంకా వాళ్ళని కూడా కాసేపు అయితే ఒంటరిగా అయితే పిల్లల్ని ఉంచుతున్నాను అనమాట. వాళ్ళకి కూడా కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి ఏంటి అనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలి. అందుకని అంటే ఫ్యూచర్లో ఇదే చేస్తారని కాదు, అన్నీ తెలిసి ఉండాలి కదా. అందుకని మా వారు అలా చెప్తూ ఉంటారనమాట. ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. పిండి కూడా అయిపోవచ్చింది. ఈసారి సరుకులు అయితే ఏం తేలేదు కదా, డబ్బాలన్నీ ఖాళీ అయిపోతున్నాయి. కానీ ఏం తేదలుచుకోలేదు ఈసారి. ఈ మంత్ ఇలానే ఇంకొక టెన్ డేస్ అయిపోతే అయిపోతుంది. టెన్ డేస్ ఎందుకు, మళ్ళీ టెన్త్ వరకు మా వారి శాలరీ రాదు, అంటే ట్వంటీ డేస్ గడపాలి. ఇంక ఇప్పుడు చపాతీ పిండి కలిపి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఆ లోపు నేను సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను ఫస్ట్. ఆ సింక్లో ఉన్న గిన్నెలన్నీ చూసా చిరాకులు వేస్తుంది, అందుకే నేను ముందు అవన్నీ క్లీన్గా కడిగేసాను. ఆ లోపు పిండి అయితే మంచిగా నానింది. ఇప్పుడైతే చపాతీలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇంకా పప్పు కూడా కొంచెం వేడి చేయాలి, ఎందుకంటే మార్నింగ్ చేసిన పప్పు కదా, ఇంకా బాగానే ఉంటుంది. కానీ కొంచెం మనకి వేడి చేస్తే ఏంటంటే చపాతీలు తినడానికి బాగా ఉంటుంది అనమాట. ఇంకా రైస్ పెడితే తొందరనే అయిపోయేది ఐదు నిమిషాల్లో, కానీ నాకు ఎందుకో రైస్ తినాలనిపించలేదు. కొంచెం చపాతీ తింటే బాగుంటుందేమో అనిపించింది. అందుకనే ఇంకా నైట్ లేట్ అయినా కూడా నేను చపాతీనే చేస్తున్నాను. మనిషికి ఒక రెండో మూడో తినేస్తే సరిపోతుంది. పిల్లల్ని అడిగాను మరి రైస్ వండాలా అంటే వాళ్ళు చెప్పారు చపాతీ అని చెప్పేసి అన్నారు. అందుకని చపాతీ చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా కొంచెం రైస్ ఉండే ఉండేది, ఈరోజు రైస్ కూడా లేదు, మార్నింగ్ రైస్ కూడా. ఇక మొత్తం చపాతీతోనే ఈరోజు తినేసేద్దాం అనుకుంటున్నాము. రైస్ అస్సలు తినాలనిపించట్లేదు.
ఇంకా చపాతీ అయితే చేస్తూ ఉంటే ఇదిగోండి మనకి పిండి అనేది కలవక ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా గడ్డల్లాగా ఉంటుందన్నమాట. అది అలా పైన తెల్ల తెల్లగా ఉంది ఏంటా అని చెప్పేసి చూస్తున్నాను. అలా ఉన్నా కూడా ఎందుకో తెలియదు కదా, నచ్చదు. ప్లెయిన్గా ఉండాలి మనకి ఎప్పుడైనా కూడా. అలా ఉంటే ఏంటంటే చపాతీ మధ్యలో హోల్స్ లాగా పడిపోతుంది అనమాట. అందుకని చూస్తున్నాను నేను. ఇంకా నేను ఒక్కదాన్నే ఇంకా చేసుకుంటూ కాల్ చేస్తున్నాను. ఇంకా కింద కూర్చొని చేయడము, మళ్ళీ దానికి ఒకసారి పైన లేచి మళ్ళీ కాల్చడం, ఇదంతా ఏంటని చెప్పేసి నేనే చేసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కాల్ చేస్తున్నాను. ఇలా అయితే తొందరగా అయిపోతుంది కదా, లేదంటే ఇంకా చాలా టైం పట్టేస్తుంది. ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే, ఎయిట్ థర్టీ అయిపోయింది కదా. ఇంకా నేను చపాతీ చేసేటప్పటికి నైన్ లోపు చేసేసేయాలి, నైన్కి అయితే తినేసేయాలి. ఎందుకంటే ఇంకా చపాతీ లేట్గా తిన్నా కూడా మళ్ళీ డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇంకా మా వారైతే ఇప్పుడే వచ్చారనమాట. తనైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు, లేదంటే నాకు హెల్ప్ చేసేవాళ్ళు అనమాట ముందుగా వస్తే. అయినా కూడా నేను వద్దని చెప్పాను, ఎందుకంటే పాపం ఇంత లేట్గా వచ్చారో మళ్ళీ నేను పని చెప్పడం నాకు ఇష్టం లేదు. అందుకనే ఇంకా తను రెస్ట్ తీసుకుంటారులేండి, నేనైతే చేసేస్తాను. చేసేసి వేడివేడిగా ఇచ్చేస్తే ఇంకా పిల్లలు మా వారైతే తినేస్తారు. నేనైతే ఈరోజు చెప్పాను కదా మీ అందరికీ, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా నేర్చుకొని మన కస్టమర్స్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, కస్టమర్స్ బ్లౌజులను ఎలా కుట్టాలి, అసలు మనం కస్టమర్స్కి ఎలా చెప్పాలి మనం కుడుతున్నాం అన్న విషయం, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. నేను మీరు అడిగిన ప్రతి డౌట్ని అయితే వీడియో రూపంలో ఇలా క్లియర్ చేస్తూ ఉంటాను. నాకు తెలిసిన టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. ఎందుకంటే స్టార్టింగ్లో నేను కూడా ఆ స్టేజ్ నుండే వచ్చాను కదా. ఇంట్లో నేను నేర్చుకొని కుట్టేటప్పుడు కూడా ఎలా చెప్పాలో ఏంటో నాకు కూడా అర్థం కాకపోయేది. ఆ సిచ్యువేషన్లో నేను కూడా అలానే నేను కుట్టుకున్న బ్లౌజులను వేసుకునేదాన్ని. ఆ బ్లౌజులను చూసి నాకు కస్టమర్స్ అనేవాళ్ళు వచ్చారనమాట. అలా నాకు ఫస్ట్ కస్టమర్స్ అలా పెరిగారనమాట నాకు. కాబట్టి ఏదైనా కూడా భయపడకుండా నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చేసేయాలి కస్టమర్స్కి బ్లౌజులకి. ఇప్పుడైతే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను, చపాతీ అయిపోయింది, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇది కూడా లైనింగ్లు కూడా పిండి ఆరేసుకున్నాను. ఒక మూడు లైనింగ్లు మూడు బ్లౌజులు కట్ చేద్దామని తెచ్చాను ఇంటికి. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇది కూడా చపాతీ అయితే తింటున్నాను. పిల్లలైతే టీవీ చూసుకుంటూ వాళ్ళు హాల్లో తింటున్నారు, నేనైతే బెడ్రూమ్లో కూర్చొని తింటున్నాను. మా వారేమో నేను ఇప్పుడే తినను, కాసేపు ఒక ఐదు నిమిషాలు ఆగి తింటాను అన్నారు. సరే అని ఇంకా నాకైతే నేనైతే తొందరగా తినేస్తున్నాను, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది నాకని. ఇలా మొత్తానికి నా డే అంతా అయితే ఇలా గడిచింది ఫ్రెండ్స్. రోజు ఇలా ఏదో ఒక పనితోని నాకు టైం అయితే అస్సలు ఉండట్లేదు. కానీ తప్పదు, మనం ఎప్పుడు కష్టపడాలో అప్పుడే కష్టపడాలి. ఇప్పుడు కష్టపడాల్సిన వయసులో మనము హ్యాపీగా ఎంజాయ్ చేసాము అంటే రేపు ఫ్యూచర్లో బాధపడాల్సి వస్తుంది. అందుకనే టైంని ఎప్పుడు కానీ వేస్ట్ చేసుకోకూడదు. మన టైంని మనం వేస్ట్ చేసుకో వేస్ట్ చేసుకున్నామంటే ఆ టైం అనేది మళ్ళీ తిరిగి రాదు. ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను చపాతీ అయితే తింటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే మీకున్న ఒపీనియన్స్ అనేది లేదా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. అండ్ ఇంకా దేని గురించి అయినా, టైలరింగ్ గురించి అయినా ఏదైనా కూడా నేను వీడియో అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching.